ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మంత్రి గుమ్మడి సంధ్యారాణిపై ycp ఎమ్మెల్సీ Varudu Kalyani మండిపడ్డారు. మంత్రి సంధ్యారాణి పిఏ వ్యవహారంలో బాధితురాలిపైనే తిరిగి కేసు పెట్టారన్నారు. ఒక మహిళని మహిళా మంత్రి అయ్యుండి ఇబ్బంది పెట్టడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు కళ్యాణి.
అసలు సంధ్యారాణి గారికి ఒకటే అడుగుతూ ఉన్నాను నేను, మీ పిఏ డబ్బులు తీసుకొని మోసం చేసింది నిజమా కాదా? డబ్బులు అడిగినందుకు లైంగికంగా వేధించింది నిజమా కాదా? డబ్బులు తిరిగి ఇవ్వకుండా మళ్ళీ ఆమెని తీసుకొచ్చి సాలూరు నుంచి ఎక్కడో మారుమూలున్న గుమ్మలక్ష్మీపురంకి ట్రాన్స్ఫర్ చేయించింది మంత్రి అలాగే పిఏ కాదా? మంత్రి గారైతే స్వయంగా లెటర్ కూడా ఇచ్చారు ఈ వ్యవహారంలో. అంటే ఆవిడ తప్పు చేస్తున్న పిఏకి ఎంతగా మద్దతు తెలియజేస్తున్నారో మనకు ప్రతి సందర్భంలో కూడా అర్థమవుతూ ఉంది. అలాగే పిఏ అనే ఈ సతీష్ అనే వ్యక్తి నా దగ్గరే కాదు, తెలుగుదేశం పార్టీ నాయకుల దగ్గరికి కూడా మీరు లొంగిపోవాలి, లొంగిపోవడానికి రావాలి అని చెప్పి వేధించిన మాట నిజమా కాదా? నిజంగా ఇంత దారుణమైన వ్యవహారం జరిగినా మంత్రి స్పందించిన వ్యవహారం చూస్తుంటే అసలు ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలు ఎందుకు ఈ కూటమి ప్రభుత్వానికి ఓట్లేసామని ఈరోజు బాధపడుతూ ఉన్నారు. మీకు 164 సీట్లు ఇచ్చింది ఇలా కంప్లైంట్ ఇచ్చిన మహిళకు, ఒక బాధితురాలికి తిరిగి అరెస్ట్ చేయడానికా? ఎక్కడైనా ఇలా ఉంటుందా?